ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా తిరిగి లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మన నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములను దేవుడు సఫలపరచులాగున మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా ఫిలిప్పీలు 4:19 ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మన అక్కరలు తీర్చే తండ్రి మనకి తోడుగా ఉన్నాడు. మన అవసరం ఏమై ఉన్నదో ఆ అవసరాన్ని బట్టి మనకు ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడు మనకు తోడై ఉన్నాడండి. యెహోవా మనం ఎంత కష్టపడినా కూడా మన తండ్రి యెహోవా ఆశీర్వదించిన ఎడల అవి మనం ఎంత కష్టార్జితం మనం కష్టపడినా కూడా అది యొక్క కష్టము మన చేతికి ఫలితానికి రాదు. కానీ మరి యెహోవా ఇచ్చు ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చునని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు కదండి. మరి అటు ఆశీర్వాదాన్ని, అటు ఐశ్వర్యాన్ని మనం పొందుకుని మనకు ప్రతి అవసరము తీర్చబడాలంటే దేవుని సన్నిధికి మరి సమీపంగా ఉండాలి. మనకి ఏది అవసరమో అది ముందుగా మన కొరకు సిద్ధపరిచిన దేవుడు, మరి బ్రతకడానికి ఆకలి వేసినప్పుడు ఆహారాన్ని సిద్ధపరిచిన దేవుడు, నీరుని సిద్ధపరిచిన దేవుడు, ఈ లోకంలో సృష్టి అంతటిని మరి సిద్ధపరిచి మరి వాటికి ఏది ఏది అవసరమో దాని నిమిత్తం అన్నీ సిద్ధపరిచిన మన తండ్రి మనకు కూడా మన అవసరాన్ని ఎరిగి అనుగుణంగా మరి మరి దేవునికి అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు మన అవసరాలన్నీ తీర్చి మనకి తోడుగా ఉంటాడండి. మన అక్కర్లు తీర్చే తండ్రి. మరి గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే విధవరాలు మరి భర్తను పోగొట్టుకుని దుఃఖములో ఉన్నప్పుడు మరి వారికి భర్త చేసిన అప్పుకి మరి వాళ్ళు వచ్చి తమ బిడ్డలను కూడా తీసుకువెళ్ళి మరి పని చేయించుకుంటామని చెప్పినప్పుడు ఆ విధవరాలు మరి ఏడ్చుకుంటూ మరి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో మరి కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎలీషా గారి ద్వారా మరి ఆ యొక్క విధవరాలి పక్షాన కార్యం చేశారండి. నీ దగ్గర ఏమి ఉన్నదమ్మా అని అడిగితే నీ ఇంట్లో ఏమీ లేదన్నప్పుడు మరి ఇంకా ఏమైనా ఉన్నాయేమో జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు కొంచెము బుడ్డిలో నూనె మాత్రమే ఉంది అని చెప్పినప్పుడు మరి ఆ నూనెను మరి ఇంకా కొన్ని పాత్రలు తీసుకురమ్మని చెప్పి మరి ఆయన ఆశీర్వదించి ప్రార్థించినప్పుడు ఆ నూనెను నీ దగ్గరున్న పాత్రలో కొద్ది కొద్దిగా వేయమన్నప్పుడు మరి ఆ కొద్ది కొద్దిగా వేసినప్పుడు మరి దేవుడు ఆ బుడ్డి అంతా కూడా నింపబడులాగున మరి దేవుడు అక్కడ ఆశీర్వదించాడు. ఆ విధవరాలు మరి దేవుడు మాటకు మరి ఆ యొక్క ప్రవక్త మాటకు లోబడి మరి ఇలా చెప్పిన దాన్ని విశ్వసించి ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు అక్కడ కార్యం చేశాడండి. మరి ఎలీషా నోటి మాట మాత్రమే కాదు కానీ తన యొక్క విశ్వాసం బట్టి అక్కడ కార్యం జరిగింది. ప్రతి బుడ్డిలో కూడా మరి ఒక నాలుగైదు చుక్కలు వేసుకుంటూ వెళ్ళినప్పుడు మరి ఇంకా కొన్ని పాత్రలు తీసుకుని మరి తెచ్చుకొని పెట్టుకోమని చెప్పినప్పుడు అందరిని అడిగి కొన్ని పాత్రలు తెచ్చుకొని మరి ఆ నూనె అంతా కూడా నింపుకొని మరి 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 ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి, మరి మీరు చెప్పినట్టే చేసిన ఆ పాత్రలన్నీ నింపబడినాయి అని చెప్పినప్పుడు వాటి ద్వారా మీ అప్పులను తీర్చుకొని మరి మీ జీవనాన్ని కొనసాగించమని చెప్పి మరి ఎలీషా గారి ద్వారా మరి మాట్లాడి ఉన్నాడండి దేవుడు. అలాగే అనేక రకాలుగా దేవుడు మనతో కూడా మాట్లాడతాడు. అది దైవజనులే కానీ మన తల్లిదండ్రులే కానీ అనేక రీతిగా దర్శనం ద్వారా మరి కళల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడు. కానీ మనం దాన్ని గ్రహించుకుని విశ్వసించి మనం పాటించినప్పుడు దేవుని కార్యాలను మరి ఆయన మన ఎడల జరిగించే ప్రతి ఒక్క కార్యాన్ని కూడా మనం చూడగలుగుతామండి. అలా మన మనోనేత్రాలు తెరవబడి దేవుని దగ్గర కార్యాలు చూసేవారిగా కూడా ఉండులాగున మరి ప్రార్థన చేసుకుందాం. మరి జార్జి మురళా గారి యొక్క మరి సాక్ష్యం నేను విన్నానండి. ఆయన ఏం చేశారంటే కొంతమంది అనాథ పిల్లలను చేరదీశారు. మరి అనాథ పిల్లలకు ఆహారం పెట్టడానికి ఆయన దగ్గర ఏమీ లేనప్పుడు వారందరూ కూడా మరి ఆ రాత్రి భోజనం అయితే చేసి ఉన్నారు. తెల్లవారితే మరి ఆహారం లేదని చెప్పి మరి ఆ బిడ్డలు మరి జార్జ్ మురళ గారు అందరూ కలిసి మరి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు అక్కడ అదే ఊరిలో ఉన్న ఒక బేకరీ అతనితో మాట్లాడాడంటండి స్వప్నం ముందు. మరి మరి ఒక అడ్రస్ చూపించి ఆ అడ్రస్కి నీ యొక్క దగ్గర నుంచి ఆహారం పంపించాలన్న అనుకున్నా అని చెప్పినప్పుడు మరి వెంటనే ఆ ఉదయాన్నే లేచి మరి దేవుడు చూపించిన రీతిగా అదే అడ్రస్కి వెళ్ళి ఆయన దగ్గరున్న బేకరీలో రొట్టెలను మరి కొంత ఆహారాన్ని సిద్ధపరచుకుని తీసుకొని వెళ్ళి మరి అక్కడ ఉన్న అనాథ శరణాలయంలో ఉన్న బిడ్డలందరికీ కూడా ఇచ్చారండి. ఎందుకు మీరు ఇలా వచ్చారంటే దేవుడు నాకు చూపించాడు మీ అడ్రస్ని అని చెప్పినప్పుడు అక్కడ దేవుని కార్యాన్ని బట్టి ఆ బిడ్డలందరూ కూడా దేవుని నామాన్ని స్తుతించారండి. అలా మనం కూడా మన యొక్క అవసరాలు ఈ లోకంలో తండ్రి ఏదో ఒక విధంగా తీరుస్తాడండి. మన తండ్రే వచ్చి మనకి కార్యం చేయాలని ఏమీ లేదు. మరి అలా మనకి దేవుడు మరి అనేక మార్లు మన అవసరాలు తీరుస్తాడు. ఒక నావికుడు మరి నావలో వెళ్ళుచూ ఉండగా మరి ఆ నావ మునిగిపోయినప్పుడు మరి యేసయ్య వచ్చి నన్ను రక్షిస్తాడని చెప్పి అంటూ ఎదురు చూస్తూ ఉంటాడండి. కానీ ఆయన ఒకసారి మరి హెలికాప్టర్లో వస్తాడు. హెలికాప్టర్లో వస్తే మరి నిన్ను నేను సహాయం చేస్తాను రమ్మన్నప్పుడు, కాదు నాకు నా తండ్రి వస్తాడని చెప్పి అని ఆయన మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళా కొద్ది సమయానికి ఇంకో నావికుడు నావిక రూపంలో వచ్చి మరి అడిగినప్పుడు నిన్ను సహాయం చేస్తాను రా అన్నప్పుడు నా తండ్రి వస్తాడు, నాకు యేసయ్య వస్తాడు, సహాయం చేస్తాడని చెప్పి అలాగే ఉంటాడు. తర్వాత మరి ఆయన మునిగిపోయి చనిపోయిన తర్వాత మరి దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడంట దేవుణ్ణి అడుగుతాడంట, దేవా నేను ఎంతో విశ్వాసం ఉంచి నిన్ను నువ్వు వస్తావు నాకు సహాయం చేస్తావు అని నీ దగ్గర అడిగాను కదా, మరి నువ్వు నాకే సహాయం చేయలేదేంటి అని అడిగినప్పుడు, నేను వచ్చాను.
నేను నా రూపంలో కాదు, నేను మనిషి రూపంలోనే వచ్చి నీకు సహాయం చేస్తాను. కానీ నీకు 2-3 సార్లు వచ్చినా కూడా అది నేనే వచ్చాను, హెలికాప్టర్లో వచ్చినా పడవలో వచ్చినా అది నేనే వచ్చి నీకు సహాయం చేశాను, కానీ నువ్వు ఆ సహాయాన్ని స్వీకరించలేకపోయావు అని చెప్పినప్పుడు దేవుడు మరి ఆయన ఎంతో బాధ కలిగి పశ్చాత్తాపం కలుగుతాడండి. మన తండ్రి అయిన యేసయ్య మనకు అనేక రకాలుగా అవసరాలు తీర్చడానికి మరి మనకి తోడుగా సహాయకుడిగా ఉంటారు. మరి మనమందరం కూడా అట్టి సహాయాన్ని పొందుకోవాలంటే ఈ లోకంలో మరి ఆకాశ పక్షులు కూడా కాకులు మరి యోబు గ్రంథంలో మనం చూడొచ్చు, తిండి లేక మరి తిరుగులాడుచున్న కాకి పిల్లకు దేవుడు మొరపెట్టినప్పుడంట కాకి ఆహారం సిద్ధపరచువాడెవడు అంటే కాకి పిల్లలు కూడా మొరపెట్టినాయండి దేవుడికి. దేవుడికి మొరపెట్టినప్పుడు వాటి భాష అవన్నీ మరి వాటిని సృష్టించిన తండ్రి వాటికి అర్థమై వాటికి ఆహారం ఇచ్చిన తండ్రిగా ఉన్నాడు. మరి కాకిల మొర ఆలకించమంటే వాటికన్నా మరి ఆకాశ పక్షుల కన్నా మీరు శ్రేష్ఠులు కారా అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అటు శ్రేష్ఠులమైన మనకు మన అవసరాలన్నీ తీర్చే తండ్రి మనకు సహాయంగా ఉన్నాడని నమ్మి మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. మరి మీలో ప్రత్యేక అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల మరి ఒక లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంది. మీ అందరూ కూడా మరి నన్ను ఆదరించి నా వీడియోస్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం అయినప్పటికీ నీ దేవదూతల సమూహంతో మమ్మల్ని రాత్రంతయు భద్రపరిచి క్షేమంగా లేవడానికి సహాయం చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని సహాయమును పొందుకుని నీ సన్నిధిలో ప్రార్థించగల శక్తిని జ్ఞానాన్ని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ రోజు మా ప్రియ బిడ్డలకు మాకు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి అవసరము తీర్చబడునని మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. మా అక్కర్లు తీర్చువాడవు నీవే ఉన్నావు, మా అవసరమును ఎరిగిన్న దేవుడవు నీవే ఉన్నావు, మాకు సహాయకుడు నీవే ఉన్నావు, మమ్మల్ని పోషించే పోషకుడు నీవే ఉన్నావు. కానీ ఈ లోకంలో మేము నాయన నీ మీద ఆధారపడకుండా లోకం వైపు చూస్తున్నా మేము. దయతో క్షమించి నీ మీద ఆధారపడుట, నీతో సహవాసం చేయుట, నీ సన్నిధిలో మొరపెట్టుట మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. ఏ బిడ్డలకు ఏ అవసరతలు ఉన్నదో, ఏ అక్కర్లు ఉన్నాయో అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి ప్రభా. అది బిడ్డల స్టడీస్ గురించి ఏమి, ఉద్యోగ అవసరతలు ఏమిటి, గృహము లేక అద్దెళ్లలో బాధపడుచున్నారేమో గృహము గురించి అయినను ప్రభా, బిడ్డల భవిష్యత్తు కోసము, బిడ్డల మాట వినక నా తండ్రి వారు ఇబ్బందులు పెట్టొచ్చున్నారేమో ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ఇతర దేశాలు వెళ్ళి చదువుకోవడానికి కావలసిన స్టడీకి కావలసిన డబ్బుల కోసం చూస్తున్నారేమో, వారి అవసరములు తీర్చండి ప్రభా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమన్న వారి గర్భఫలమున్న కొదువును తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసము శాలరీస్ పెరగాలని ఎంతో మంది ఆశపడుచున్నారు. వారి ఆశను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. బిడ్డల స్టడీస్ గురించి, బిడ్డలు ఉన్నతమైన స్థితిలో చదివించడానికి కావలసిన ద్రవ్యం లేక నా తండ్రి వారి అవసరము తీర్చమని కోరుచున్నాం నాయన. ఇబ్బంది పడుచున్న ప్రతి వారికి కూడా కార్యములు జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి నాయన. నీకు వందనాలు. గృహము కట్టుకుంటూ సగంలో ఆగిపోయి ఉన్నదేమో ద్రవ్యం లేక నాయన, వారికి కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరచండి. లోన్లు శాంక్షన్ చేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. కోర్టు కేసులు చుట్టూ తిరుగుతూ ఎన్నో సంవత్సరాలుగా నా తండ్రి ఇబ్బంది పడుచు ఉన్నారేమో, కానీ వారి అవసరం నీ రోజు తీర్చండి ప్రభా. వారి పక్షాన న్యాయం జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఏ కొదువులతో ఏ బిడ్డలు నీ సన్నిధిలో అడుగుచున్నారు, వారి ప్రతి ఒక్కరును తీర్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావని, మా పక్షాన కార్యము జరిగిస్తానన్న తండ్రివి నీవై ఉన్నావని మేము నమ్ముచున్నాము ప్రభా. జ్ఞాపకం చేసుకొని బలహీనతతో బాధపడుచు నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారికి మంచి రిపోర్ట్స్ ని సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచండి. ఏ బిడ్డలు ఏ బలహీనతతో నా తండ్రి లేకుండానట్లు పూర్తి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు సహాయం దయచేయగలిగిన దేవుడు నేనై ఉన్నానని మీరు మాతో మాట్లాడుచున్నావు నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. బీదలను కటాక్షించేవాడను నేనై ఉన్నానన్నావు ప్రభా. నీ బలిష్టమైన రెక్కల కింద దీన మనస్కులై ఉండమన్నావు ప్రభా. అటు దీన మనస్కులై ఉండే కృపను మాకు దయచేయండి. మా భారము నీ మీద మోపినప్పుడు ప్రభా, మా చింత యావత్తు నా తండ్రి నీ మీద మోపమన్నావు. మా అవసరములు తీరుస్తానన్నావు, మా చింతను తీరుస్తానన్నావు, మా భారములు తీరుస్తానన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో భారము కలిగి ప్రార్థించే యోధులుగా ఒకరి భారం ఒకరు ఎత్తుకోమన్నావు ప్రభా. ఒకరి గురించి ఒకరు ప్రార్థనలు చేసుకోమన్నా, విజ్ఞాపన చేయమన్నావు. భారము కలిగి కన్నీటితో కూడిన ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేయగల ఆత్మను మాకు దయచేయండి. ఉదయమున నీకు నా తండ్రి మా యొక్క కంఠస్వరముతో నేను స్తుతించుచుండగా మీరు మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఈ రోజంతా నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. దూర ప్రాంతాలు ప్రయాణమే వెళ్ళుచున్నారేమో, వారి జాబుల విషయం వెళ్ళుచున్నారేమో ప్రభా. దూర ప్రాంతాల్లో ప్రభా విమాన మార్గమై ఉండొచ్చు నా తండ్రి, సముద్ర మార్గంలో ఉండొచ్చు, రోడ్డు మార్గమై ఉండొచ్చు ప్రభా. ఏ మార్గము గుండా వారు ప్రయాణం చేస్తున్నా వారి గమ్యం చేరు వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి నాయన.
నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు నా తండ్రి వ్యాపారాలకు వెలుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి ప్రభా. తగిన సమయానికి తగినట్లుగా వారి నా తండ్రి నాయన అలవరుచుకొని వారి పనులు చేసుకోగల జ్ఞానమునివ్వండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అదే రీతిగా ప్రభా నాయన మీరే సహాయం అనుగ్రహించగలిగిన సహాయకుడవై ఉన్న దేవ, సహాయక కర్తవై ఉన్న తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నిండు మనసుతో నిన్ను ఆరాధించగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. వ్యవసాయ పనులు చేసుకునే వారేమి, ఉద్యోగ పనులు చేసుకునే వారేమి, ప్రతి ఒక్కరి చేతులు కష్టార్జితమును దీవించండి. పశుపక్షాదులు నా తండ్రి జీవనోపాధి జలుకుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి తోడుగా ఉండండి. వారి చేతుల కష్టార్జితమును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. పొలములో పనులు చేసుకునే వారికి విషపురుగుల ద్వారా ఏ హాని కలగకుండానట్లు వారి చుట్టూని దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈ ఉదయ కాలం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో ప్రతి బిడ్డలను మమ్ములను నీవే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి కార్యాలు జరిగిస్తారని నమ్ముచు ఈ యొక్క వాగ్దానాన్ని మా జీవితాల్లో నా తండ్రి అనువదించుకుని నాయన మాకు సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.